అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పగలైతే యోగి, రాత్రి అయితే భోగి. ఓ సినిమాలో బ్రహ్మానందం చెప్తాడు, గుర్తుందే ఉంటుంది మీకు. సో వేణుస్వామి కూడా అంతే. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నిండుగా కాషాయం లేదా పసుపు రంగు దుస్తులు వేసుకుంటాడు, నిండైన జుట్టుతో ఒత్తైన మీసంతో కనిపిస్తాడు, మీసాలు సంపంగి నూనె రాసుకొని, మెడలో కొన్ని రుద్రాక్షమాలలు, మంచి హైట్కి హైట్, దాన్ని తగ్గట్టుగా మంచి పర్సనాలిటీలో మనోడు ఎక్కడ కనపడినా సరే మీడియాకి దర్శనం ఇస్తూ ఉంటాడు. బేసిక్గా ఓ సినీ జంట విడాకులు తీసుకుంటుందని ముందుగానే చెప్పాడు. ఆ తర్వాత అది నిజమైంది. ఇక అప్పటి నుంచి మనోడిని మీడియా అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టలేదు. వచ్చిన అవకాశాన్ని వేణుస్వామి కూడా విడిచిపెట్టలేదు. ఆయనకి ఆయన మీడియా ఆయన్ని ఎలా వాడుకుందని జనాలు అనుకుంటున్నారు. జనాల్ని వాడుకొని మీడియా త్రూగా ఆయన ఎలివేట్ అయిన విధానం ఆయనకి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. సో దానిని తనకు అనుకూలంగా మలుచుకొని ఒక చక్రం తిప్పాడు. మామూలు క్యాష్ చేసుకోవాలి, ఒక ఒక నెక్స్ట్ లెవెల్లో క్యాష్ చేసుకున్నాడు. ఒకప్పుడు సాధారణ జీవితం గడిపిన అతడు మీడియాలో వచ్చిన హైప్ ఆధారంగా భారీగా వెనకేసుకున్నాడు. హైదరాబాద్లో అతడికి విలాస కేంద్రాలు, విడిది కేంద్రాలు కూడా ఉన్నాయని సమాచారం. సో ఇదే విషయాన్ని అతడు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. అయితే క్లబ్బులు పబ్బులతో అమ్మవారి పూజలు ఎలా చేస్తారని అడిగితే అది వృత్తి, ఇది ప్రవృత్తి అని సమాధానం చెప్పాడు వేణుస్వామి. సో వేణుస్వామి గత కొంతకాలంగా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొంటున్నాడు. ఇంటర్వ్యూలలో ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పటికే సంచలనం క్రియేట్ అయ్యాయి. సో ఏం మాట్లాడాలా వద్దా అని కొంచెం ఆలోచిస్తున్నాడు. ఇక అప్పటి నుంచి ఆయన పూజలకు ఇతర కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాడు. సో తాజాగా ఆయన అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయానికి వెళ్ళాడు. ఆ ఆలయంలో పూజలు చేసినట్టు కూడా తెలుస్తుంది. కామాఖ్య దేవాలయ పరిసర ప్రాంతాలు శుద్ర పూజలకు అలవాలం, అంటే అక్కడ ఎక్కువ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని. ఇన్ని రోజులు సాధారణంగా ఉన్న అతడు ఇప్పుడు అస్సాం వెళ్ళడం సంచలనం కలిగిస్తుంది. ఏ విషయమైనా సరే సోషల్ మీడియాలో పంచుకునే వేణుస్వామి అస్సాం వెళ్ళిన విషయాన్ని మాత్రం చాలా టాప్ సీక్రెట్గా ఉంచాడు. అయితే మరి అస్సాం వెళ్ళిన వేణుస్వామిని ఓ పూజారి దూషించాడు. ఎందుకంటే ఇలా ఎందుకు చేస్తున్నావు అంటూ వేణుస్వామిని గట్టిగా మాట్లాడాడు. కానీ వేణుస్వామి మాత్రం అతడు అడిగిన పూజారి అడిగిన ప్రశ్నకు మాత్రం ఇప్పటికీ సమాధానం చెప్పలేదు. సో ఇంతకీ వేణుస్వామి అస్సాంలో ఏం చేశాడు, అక్కడికి ఎందుకు వెళ్ళాడు అనే ప్రశ్నలు చాలామందితో ఇప్పుడు చాలామందిలో డౌట్లు వస్తున్నాయి. సో మరి అస్సాంలో కామాఖ్య దేవాలయం దగ్గర ఓన్లీ శుద్ర పూజలు చేస్తారు కాబట్టి మరి అక్కడ శుద్ర పూజలు చేశాడా, లేదంటే ఆయన కనీసం ఆయన వాట్సాప్ స్టేటస్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ కావచ్చు, లేదంటే ఒక పోస్ట్ కావచ్చు, ఏదైనా ఎక్కడికి వెళ్ళినా సరే నేను పలానా చోటకు వెళ్ళాను, పలానా అబ్రాడ్ వెళ్ళాను, చిన్న ట్రిప్ మీద మా ఆవిడకి పనుండి బయటికి వెళ్ళాం, చిన్న ఒక కల్చరల్ ఈవెంట్ ఉంటే అని ప్రతీదీ చెప్పుకునే వేణుస్వామి నిధి అగర్వాల్ నా దగ్గరికి వచ్చే పూజ చేయించుకుంది. సో హరిహర వీరమల్లు హీరో అని చెప్పి స్టేటస్లు ప్రతిదీ మోత మోగించే వేణుస్వామి ఎందుకు మరి కామాఖ్య దేవాలయానికి వెళ్ళి సైలెంట్గా ఉన్నాడు? అక్కడ ఏం చేశాడు? దానికి సంబంధించి ఇంకొద్ది రోజుల్లో బ్లాస్టింగ్ ఏమన్నా ఉందా? ఎందుకంటే రీసెంట్గా భూటాన్లోనో బంగ్లాదేశ్లోనో ఎక్కడ వరదలు వస్తే ఆ వరదలు కూడా నేను ముందే ఎక్స్పెక్ట్ చేశానని ఆయన ఒక వీడియో చేసి మరీ చెప్పాడు. తర్వాత రీసెంట్గా ఆయన ఒక వీడియో చేసి ఈ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, ఫ్లైట్లు కూలిపోతాయి, అలాంటివి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన పరిస్థితి. సో ఇన్ని చెప్పిన వేణుస్వామి మరి వృత్తి ప్రవృత్తి అంటూ కామాఖ్య దేవాలయంలో క్షుద్ర పూజలు చేశాడా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.